హాయ్ అండి అందరికీ, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? నేను వచ్చేసి ఈరోజు ఒక మంచి స్పెషల్ వ్లాగ్ ఉందండి. వీడియో కంటిన్యూగా చూడండి. నేనైతే బయటికి వెళ్తున్నాను. అందరూ అనుకోవచ్చు ఏంటి ఎప్పుడు చూసినా బయటకు వెళ్తున్నా బయటకు వెళ్తున్నా అని బండి మీద తిరుగుతూ ఉంటావు అని అనుకోవచ్చు. పనులు ఉన్నప్పుడు తప్పదు కదా, వెళ్ళాల్సిందే కాబట్టి. ఈరోజు అయితే మేము గుణదల తిరునాళ్ళకైతే వెళ్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి. అప్పటి వరకు ఏం చేశారనుకోవచ్చు. అంటే యాక్చువల్గా మేము వెళ్ళాలి అని అనుకోలేదు, లేదంటే మార్నింగే వెళ్ళే వాళ్ళము. పిల్లలు కూడా లేరు, మీరిద్దరే వెళ్తున్నారని అనుకోవచ్చు. అంటే చెప్పాను కదా ఆల్రెడీ, మేమైతే ఆల్రెడీ ముందే ప్రిపేర్ అయ్యి లేము. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మా నార్మల్గానే డైలీ ఎలా పంపిస్తానో స్కూల్కి అలా రెడీ చేసి స్కూల్ టైంకి అయితే పంపించేశాను. అయితే తర్వాత నాకు వర్క్ లేదు, అలాగే నేను ఇంటి దగ్గరే ఉన్నాను, మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు ఈరోజు. అయితే ఇద్దరం ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఏదన్నా చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని వద్దాము అనేసి ఆలోచన అయితే వచ్చేసింది. ఎప్పుడంటే ఆఫ్టర్నూను. సరే అనేసి రెడీ అయ్యాము, చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకుని వద్దాము ఒక పావు గంట సేపు అనేసి. అయితే మా హస్బెండ్ కూడా అన్నారు, గుణదల దగ్గర తిరునాళ్ళ జాతర జరుగుతుంది అన్నారు. ఈరోజు లాస్ట్ త్రీ డేస్ నుంచి అవుతూనే ఉంది, ఈరోజు లాస్ట్ అని అన్నారు. సరే అక్కడికి తీసుకెళ్ళమని చెప్పి తీసుకె వెళ్ళాము. చూడండి సైడు రోడ్ సైడ్ బొమ్మలు ఎలా పెట్టారు అస్సలు. మాకు మా ఇంటి దగ్గర నుంచి గుణదల కొండ మేరీమాత కొండ చర్చి దగ్గరకు అయితే జస్ట్ ఒక పావు ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అంతే అండి. ఇక చాలామందికి గుణదల మేరీమాత చర్చి తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను మూడవ రోజు అయితే మేము బయలుదేరి వెళ్ళాము. మంచి ఒంటి గంట ఎండ టైంకి వెళ్ళాము. చూసారు కదా బయట ఎండలు ఎట్లా ఉన్నాయో. ఇంకా అసలు ఏప్రిల్ మే నెలలో ఎలా ఉంటాయో తలుచుకుంటేనే భయమేస్తుంది. కానీ తప్పదు కదా, వర్షాకాలమైనా ఎండాకాలమైనా చలికాలమైనా భరించాలి. మనం పుట్టిన తర్వాత బాధలైనా ఎన్ని కాలాలైనా భరించాలి, తప్పదు. కానీ చూడండి ఎంత మధ్యాహ్నం ఎండకైనా కానీ ఫుల్ జనం ఉన్నారు. చాలా బాగా జరిగింది. డెకరేషన్ కూడా చర్చి డెకరేషన్ బాగుంది, లైటింగ్స్ కూడా పెట్టారు. కాకపోతే ఇప్పుడు మధ్యాహ్నం టైం కాబట్టి లైటింగ్స్ అయితే ఆన్ చేయలేదు. నైట్ టైం అయితే లైటింగ్స్ ఆన్ చేస్తారు కదా, ఇంకా సూపర్ ఉండేది.
పిల్లలు కూడా లేరు. పిల్లలు ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఇవన్నీ చూసి, ఇంత జనాలు, తిరునాల బొమ్మలు చూసి పిల్లలు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యేవారు. కాకపోతే చెప్పాను కదా, మేమైతే ముందే ప్రిపేర్ అవ్వలేదు. అసలు చర్చికి వెళ్ళాలనే ఆలోచన రాలేదు మాకు. ఇక్కడ తిరునాళ్ళకి వెళ్ళాలనే ఆలోచన అయితే రాలేదు. కానీ అనుకోని చర్చికి వెళ్దాం, ప్రేయర్ చేసుకుందామని అనుకోని రెడీ అయ్యాము. ఇంతలోపే సరే తిరునాళ్ళు జరుగుతుంది కదా, అక్కడికైతే వెళ్ళొద్దామని అప్పటికప్పుడు రెడీ అయిన తర్వాత అప్పటికప్పుడు పావు గంటలో అనుకొని వెళ్ళాము. అందువల్ల అయితే పిల్లల్ని తీసుకురాలేదు. ఇంకొకసారి ఎప్పుడైనా పిల్లల్ని అయితే తీసుకొస్తాను. ఆల్రెడీ నాది స్టార్టింగ్లో ఈ గుణదల కొండ వీడియో ఒకటి ఉంది. అంటే అప్పుడు జాతర ఏం జరగలేదు, నార్మల్గా చర్చి ఉంది. ఒకసారి వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఉంది ఆ వీడియో, గుణదల కొండ అనేసి. ఒకసారి వీలైతే వీడియో చూడండి. ఇక్కడ వచ్చేసి లోపల ప్రేయర్లో కూర్చున్నాము. చాలా మంది వచ్చారు జనము, అసలు ఫుల్ జనం ఉన్నారండి. తిరునాళ్ళు కదా, నార్మల్గానే కొండ చూడడానికి పైన సిలువ దగ్గరికి ఎక్కడానికి చాలా మంది వస్తూనే ఉంటారు. ఇంకా ఫెస్టివల్ అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు కదా, ఫెస్టివల్ అంటే ఫుల్ జనం అండి. ఇంక ఈరోజు లాస్ట్ రోజు అంట, ఇంకా చాలా మంది ఉన్నారు. ఒక రెండు మూడు రోజుల నుంచి కూడా ఫుల్ అవుతుందంట పండగ తిరునాల. నైట్ కూడా గ్రౌండ్లో పెద్ద పెద్ద స్టేజీలు కట్టి చిన్నపిల్లలు ఉంటారు కదా, క్రిస్టియన్ సాంగ్స్, డ్యాన్సులు అని, ప్రేయర్స్ అని అస్సలు సూపర్గా అరేంజ్ చేశారు. ఇంకా నేను మిడిల్ మిడిల్లోనే వీడియో షూట్ చేశాను. ఇంకా అసలు అదంతా చూసాము, ఎంత బాగుందో. మార్నింగ్ కంటే నైట్ అయితే ఇంకా బాగుంటుంది. చర్చి డెకరేషన్ కానీ ఆ లైటింగ్స్ కానీ. నైట్ నైట్ ప్రేయర్ పెట్టేసి మంచిగా చిన్నపిల్లలు కూడా డ్యాన్స్ చేశారు క్రిస్టియన్ సాంగ్స్కి. అసలు సూపర్గా జరిగేదంట. నాకు అనిపించింది నైట్ వద్దామని. నేను అడిగాను మా హస్బెండ్ని, ఇంటికి వెళ్ళేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి స్నానం చేయించి మళ్ళీ నైట్ ఒకసారి వద్దామా, పిల్లలు కూడా చూస్తారు కదా, నైట్ బాగుంటుందంట అక్కడ వాళ్ళు చెప్తున్నారు. వేరే వాళ్ళు చెప్పారు అక్కడ నైట్ కూడా బాగుంటుంది మంచిగా అని అన్నారు. నైట్ కూడా జాతర నైట్ అంతా జరుగుతుందంట. అసలు త్రీ ఫోర్ డేస్ నుంచి జరుగుతుందంట, నాకు తెలీదు అసలు. మా హస్బెండ్ ఈ రోజు అన్నారు ఇట్లా త్రీ ఫోర్ డేస్ నుంచి జరుగుతుందని. అందుకే వెంటనే తీసుకెళ్ళని అడిగాను, తెచ్చారు. నేను అన్నాను ఇంటికి వెళ్ళేసి పిల్లలు రాగానే పిల్లల్ని తీసుకొని వద్దాము, వాళ్ళు చూస్తారు, హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు కదా కొద్దిసేపు అలా అనేసి అన్నాను. ఇంక తనైతే వద్దన్నాడు. ఇంక ఆల్రెడీ వచ్చేసాముగా, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ రావడం వద్దు. ఇంకా తను నాకు నైట్ డ్యూటీకి వెళ్ళాలి, నాకు నైట్ డ్యూటీ ఉంది, రావడం కుదరదు అన్నారు. నేనైతే పిల్లలు రాలేదు చూడలేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే అందరు ఫ్యామిలీస్తో వచ్చారండి. అంటే మళ్ళీ పదే పదే చెప్తున్నా అని కోపగించుకోవద్దు, చికాకు పడొద్దు. అంటే మేము ముందు ప్రిపేర్ కాలేదు కాబట్టి సడన్గా వచ్చేసాము. అందరూ ముందే ప్రిపేర్ అయ్యి ఫ్యామిలీస్తో వచ్చారు. అంటే పులిహోర కానీ పూరీలు, చపాతీలు, పులిహోర అట్లా స్పెషల్గా క్యారేజ్ అవన్నీ తెచ్చేసుకొని, ఇస్తరాకులు, వాటర్ బాటిల్స్ అన్నీ తెచ్చుకొని ఫ్యామిలీతో వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చి ఉన్నారు. మేము సడన్గా వచ్చాము కాబట్టి అసలు వస్తామనే ఆలోచన మాకు లేదు కాబట్టి మేము అనుకోకుండా వచ్చాము. సరే పోనీలేండి, దగ్గరే కాబట్టి ఎంత ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కాబట్టి మళ్ళీ ఈసారి వస్తాము. వచ్చేటప్పుడు అయితే ఇంకా మధ్యలో అయితే ఆగాము. అంటే చర్చి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని పనులు ఉంటాయి కదా, అంటే ఏం లేదండి, మీకు చెప్పని కూడని పనులు అంటూ ఏం లేవు. మా హస్బెండ్ యూనిఫామ్ అయితే అంటే వర్క్కి యూనిఫామ్ ఇచ్చారనమాట. అవైతే కొంచెం పెద్ద సైజు కదా, ఇప్పుడు మనకి యూనిఫామ్ ఇచ్చినందుకు ఇచ్చినప్పుడు మనకి కరెక్ట్ సైజులు రావు కదా. తనైతే మిషన్ దగ్గర అయితే వేశారు స్టిచ్చింగ్ చేయించడానికి. అంటే కరెక్ట్ సైజు స్టిచ్చింగ్ చేయించడానికి అయితే మిషన్ దగ్గర వేస్తే వస్తూ వస్తూ అయిందేమో కనుక్కోవడానికి మిషన్ దగ్గర అయితే ఆగాము. ఎండ అండి, ఫుల్ ఎండ. నాకైతే కొంచెం నీరసం వచ్చేసింది. ఇంకా వస్తూ వస్తూ మధ్యలో పుచ్చకాయలు బండ్లు పుచ్చకాయలు అయితే పెట్టారు. అక్కడ ఒక పుచ్చకాయ తీసుకొని బయలుదేరాము. ఎందుకంటే ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే కోసిస్తే తింటారు కదా అన్న ఉద్దేశంతో. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫుల్ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంటికి వచ్చి పిల్లల్ని పుచ్చకాయ తినిపించి మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి అయితే ట్యూషన్కి పంపించాను. ట్యూషన్కి పంపించిన తర్వాత మా అత్తయ్య గారు ఫోన్ చేస్తే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈ ఇల్లు వచ్చేసి మా అత్తయ్యదండి, అంటే రెంట్కే ఉంటారు. మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము చిన్న పని ఉండి. ఇంకా ఆ వర్క్ అయిపోయిన తర్వాత మా అత్తయ్య బ్లౌజ్ ఉంటే ఒకటి కుట్లయితే ఇప్పుతున్నాను బ్లౌజు. జస్ట్ వాళ్ళు సైడ్కి మాట్లాడుతూ ఉన్నారు, మా మరిది, మా అత్తయ్య, మా హస్బెండ్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే సైడ్ కూర్చొని నా పని నేను చేసుకుంటున్నాను. అగో మా మరిది, మా అత్తయ్య, మా హస్బెండ్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు రెంట్కి అంటే వాళ్ళు కొంచెం మాకు ఒక టెన్ మినిట్స్ దూరం, టెన్ మినిట్స్ కూడా పట్టదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. సరే అక్కడికి వెళ్ళాను. ఎప్పుడు మా ఇంట్లో బ్లాగ్సే కదా, అక్కడ కూడా చిన్న వీడియో తీద్దామని తీశాను. Thank you, bye bye friends.